హలో ఫ్రెండ్స్, గత 24 గంటల నుంచి మంగ్లీ బర్త్డే పార్టీ గురించి భయంకరంగా అయితే ట్రెండ్ అవుతుంది. సో మనం ఇప్పుడు ఆ బర్త్డే పార్టీ ఎలా జరిగింది ఏంది అనే దాని గురించి ప్రతి ఒక్కరికి అయితే ఐడియా ఉంటుంది. సో మనమైతే ఈ వీడియోలో ఆ బర్త్డే పార్టీ ఎలా జరిగింది ఏంది అనే దాని గురించి అస్సలు మాట్లాడడం. మనం ఇక్కడ మాట్లాడే పాయింట్స్ వల్ల అక్కడ మంగ్లీకి అంత బలుపు ఎందుకు, అదొక పాయింట్ గురించి మాట్లాడుకుందాం. అలాగే మంగ్లీ ఆ వీడియోకి రెస్పాండ్ అయింది, బా ఏమి నటనరా స్వామి అనేది అనిపించింది. సో దాని గురించి కూడా మాట్లాడదాం. ఇంక దాని తర్వాత దివి ఒక ఆడియో క్లిప్ అయితే రిలీజ్ చేసింది. ఆ ఆడియో క్లిప్ గురించి కూడా మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే ముందుగా ఫస్ట్ పాయింట్ ఏంటి, అక్కడ పోలీసులు వెళ్ళారు. వెళ్ళి అదంతా అంతా చెక్ చేస్తా వీడియో చేస్తుంటే మంగ్లీ అక్కడ తిరగబడింది. అంటే ఇక్కడ చూడండి, సెలబ్రిటీస్ అంటే అంత బలుపా? సో పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే చేసిందే తప్పు, పర్మిషన్స్ లేవు, ఏమీ అంటే ఏమీ లేవు. ఇక్కడ పబ్ అని, డ్రగ్స్ అని, గంజాయి అని, డీజే అని ఇన్ని జరుగుతున్నాయి ఆడ. కానీ ఒక్కదానికి కూడా పర్మిషన్ లేదు. అంటే ఇక్కడ మంగ్లీ ఎక్కడి నుంచి వచ్చింది? కింద స్థాయి నుంచి ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఏ పల్లె పాటలు పాడుకుంటూ తర్వాత బతుకమ్మ పాటలని అలా పాడి పైకి వచ్చిన మంగ్లీ ఇప్పుడు సెలబ్రిటీ అయింది. సెలబ్రిటీ అయిన తర్వాత మరి ఇన్ని కేసులా? ఇంతకుముందు చూస్తే గర్భగుడిలో ప్రైవేట్ ఆల్బమ్ చేసిందని ఒక కేసు, దాని తర్వాత వైసీపీ వాళ్ళని సపోర్ట్ చేస్తూ పాటలు పాడతా, ఇలా చాలా కేసెస్లో అయితే ఉంది మన మంగ్లీ. సో ఎప్పుడైనా సరే నేను ఎప్పుడూ చెప్పే మాటే, మనం ఎప్పుడు ఎదుగుతునేటప్పుడు మన పైన చాలా కళ్ళు పడతాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చెప్పుకోవాలంటే మంగ్లీ టార్గెట్ అయి ఉండొచ్చు, టార్గెట్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఈమె వైసీపీ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసింది కాబట్టి మేబీ టీడీపీ వాళ్ళు ఎక్కడెక్కడ దొరకద్రా అని కాసుకొని ఉంటారు, అది కూడా జరిగి ఉండొచ్చు. అలా అని చెప్పి ఇక్కడ డ్రగ్స్తో పట్టుబడిన తర్వాత అది కరెక్ట్ అని నేను మాట్లాడట్లా, అది కూడా 100% తప్పే. ఇక్కడ రేవంత్ రెడ్డి ఫైట్ చేసేది దానికోసమే, కానీ ఇక్కడ సెలబ్రిటీ ముసుగులో ఇలాంటివన్నీ చేస్తున్నారు, ఇలాంటి వాటన్నింటినీ ప్రమోట్ కూడా చేస్తున్నారు ఈ మహాతలులు. ఇక దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది మంగ్లీ బర్త్డే పార్టీ గురించి రెస్పాండ్ అయింది కదా మంగ్లీ, ఆ చిన్న బిట్టు గురించి మనం మాట్లాడుకుందాం. ఆమె ఏం చెప్పింది? తల్లిదండ్రుల కోరిక మేరకు ఆ ఫ్యామిలీ ఇంటిల్లపాది అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఈ పార్టీనే అని చెప్పి చెప్పింది. సో అలాంటప్పుడు ఈ పార్టీ అన్నప్పుడు డ్రగ్స్, గంజాయి, తర్వాత ఫారెన్ సరుకు ఇలాంటివన్నీ ఎందుకమ్మా? మీ పేరెంట్స్ ఏమైనా తాగుతారా, అలాంటి ఇలా చేయమన్నారా? ఇక్కడ అందరికీ తెలుసు మంగ్లీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు. సో నువ్వు అక్కడి నుంచి వచ్చినప్పుడు మీ పేరెంట్స్కి అలాంటి అలవాట్లు ఉండవు. సో అలాంటప్పుడు నువ్వు ఇలా చెప్పడం కరెక్ట్ కాదు కదా. తర్వాత ఇంకో పాయింట్ కూడా మెన్షన్ చేసింది, ఏంటది?
నాకు అసలు బర్త్డే పార్టీకి పర్మిషన్ తీసుకోవాలని, ముందు ఉండాలంటే పర్మిషన్ తీసుకోవాలని, తర్వాత డీజే ఉండాలంటే పర్మిషన్ తీసుకోవాలని అవేం తెలియదు నాకు అని చెప్పింది. అబ్బా ఇదేంది నటన నాయనా అనుకున్నా. మంగ్లీ గారికి ఒకటే ఒక మాట ఏంటంటే, ఇవన్నీ తెలియకుండానే నువ్వు కింద స్టేజ్ నుంచి పై స్టేజ్కి వచ్చావా? ఎన్ని బర్త్డే పార్టీలకు వెళ్ళి ఉంటావు, ఎన్ని పెద్ద పెద్ద పార్టీలకు వెళ్ళి ఉంటావు, అలాంటిది నీకు బర్త్డే పార్టీకి కావచ్చు, డీజేకి కావచ్చు, అలాంటి చిన్న చిన్న సౌండ్లు పెట్టుకోవాలని తెలియదా? వాటికి పర్మిషన్స్ తెచ్చుకోవాలని నీకు తెలియదా? ఎందుకు ఇంత నటన, ఎవరి కోసం ఇంత నటన? అందరికీ తెలిసిపోయింది ఆల్రెడీ. సో ఇంకా నువ్వు ఎంత నటించినా ఏం చేసినా సరే ఆడ ఆల్రెడీ నీ పని అయిపోయినట్టే. ఇక నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరైనా సరే డ్రగ్స్, గంజాయి, పెద్ద పెద్ద బ్రాండ్స్ మందు కావచ్చు, డీజేలు కావచ్చు, ఇలా సెలబ్రిటీ ముసుగులో ఎవరైతే మనల్ని ఏం చేయలేరు, మనల్ని ఏం తాకలేరు, మనల్ని ఏం టచ్ చేయలేరు అనుకున్న వాళ్ళకి సీఎం రేవంత్ రెడ్డి గారు కరెక్ట్గా సమాధానం చెప్పాలి. అలాగే పోలీసులు ఖచ్చితంగా ఇది సీరియస్గా తీసుకోవాలి, ఈ ఇష్యూని సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు మంగ్లీ తిరగబడిన పోలీసుల మీద పోలీసులు వాళ్ళ అకౌంట్లో పెట్టింది ఏంది, ఎవరైనా సరే పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, ఎవరు కూడా సరే సెలబ్రిటీ ముసుగులో ఇలాంటి డ్రగ్స్, గంజాయి ఇలాంటివి కొట్టడం నేరం. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా సరే పట్టుకోవడం మాత్రం కన్ఫామ్ అని చెప్పి గట్టిగా అయితే సమాధానం ఇచ్చారు. సో దాని వరకు మాత్రం తెలంగాణ పోలీసులకు మాత్రం హ్యాట్స్ ఆఫ్. ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి గంజాయి, ఈ డ్రగ్స్ మాఫియాని తగ్గించాలి తగ్గించాలి అని చెప్పి చూస్తుంటే ఇలాంటి వాళ్ళు ఇలా బర్త్డే పార్టీలు చేసుకుంటున్నారు ఏంద్రా బాబు అని అయితే అనిపిస్తుంది. ఇక దాని తర్వాత మనం చివరగా దివి గురించి మాట్లాడుకుందాం. దివి తనే ఒప్పుకుంటుంది, ఆ పార్టీకి వెళ్ళానని ఒప్పుకుంటుంది. అంటే దివి చెప్పేది ఏంద్రా అంటే, పార్టీకి వెళ్తే అక్కడ డ్రగ్స్ అవి ఇవి తీసుకోవాలన్నా, ముందు తాగాలనా అని చెప్పి అంటుంది. ఇక్కడ డైరెక్ట్గా ఒక క్వశ్చన్ ఏంద్రా అంటే, నువ్వు తప్పు చేయనప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎందుకు బాత్రూంలో దాక్కున్నావు? అదే ఫస్ట్ పాయింట్. నువ్వు ఎంత నటించినా ఏం చేసినా ఇక్కడ దొరికే వీడియో కరెక్ట్గా దొరికిపోయింది. వెనకాల ఒక పోలీస్ మేడం కూడా దివి దివి అని కూడా పిలిచింది. అలాంటప్పుడు నువ్వు ఇంకా ఏం చెప్పినా ఎవరు నమ్మరు, ఎందుకంటే విత్ ప్రూఫ్స్తో వాళ్ళు అంతా పట్టుకున్నారు కాబట్టి. అది మ్యాటరు. ఇంకా మీ నటనలు ఏమైనా ఉంటే సినిమాల్లో నటించండి, అంతేగాని బయట మీ నటనలు అవి ఇవి ఇంకెందుకు పనికిరావు. అందరికీ అర్థమైపోయింది మీరేంటి అని చెప్పి అనేది. ఇంకా ఫైనల్గా చెప్పుకోవాలంటే ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది మంగ్లీ మీద. అలాగే 9 మంది అయితే డ్రగ్స్ తీసుకున్నట్టయితే వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇంకా ఈ కేసు మీద దర్యాప్తు అయితే కొనసాగుతుంది. సో ఎక్కడైనా మంగ్లీ తెలుసుకోవాలి అంటే, ఒక సెలబ్రిటీ పైకి వెళ్ళినప్పుడు మనం ఒకరికి ఆదర్శంగా కావాలి, అంటే మన ఆడియన్స్కి మన ఫ్యాన్స్కి ఆదర్శంగా కావాలి. అంతేగాని ఇలా గంజాయి కొట్టడం, డ్రగ్స్ తీసుకోవడం, బర్త్డే పార్టీలు చేయడం, డీజేలు కొట్టడం అలాంటివన్నీ ఉండకూడదు. నేను ఎప్పుడు చెప్పేదే, మనం ఎదిగే కొంది మన పైన కళ్ళు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. Until then thank you, bye bye.